అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఇదేంటి పెద్ద సూట్ కేసు వేసుకుని కూర్చున్నాను అని అనుకుంటున్నారా? మన ఫ్యామిలీ అందరికీ తెలుసు కదండి, నేను మలేషియా వెళ్తున్నాను. ఈ మలేషియా వెళ్ళే ఛాన్స్ ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మీకు ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పి ఉన్నాను కదా. ఓం శ్రీనివాస హోటల్ వారు ఓఎంఎస్ టూర్స్ అని కూడా ఉన్నదన్నమాట అండి వాళ్ళకి. వాళ్ళు మలేషియాలో ఉంటారు. మలేషియాలో ఆన్ స్పేస్ టెక్నాలజీస్ అని చెప్పి ఒక పెద్ద IT సంస్థ అనమాట అండి. ఆ సంస్థ అంబ్రెల్లా కింద ఉన్న సంస్థలు అనమాట ఇవన్నీ, హోటల్స్ అనగా ఈ టూర్స్ అనగా ఇవన్నీను. ఆ విధంగా నాకు ఈ టూర్స్ వాళ్ళు, ఓఎంఎస్ టూర్స్ వారు, మీరు రండి మలేషియా, మనం అందరం కలిసి వెళ్దాము అని పిలిచారనమాట. ఎందుకంటే ఈ ఆన్ స్పేస్ టెక్నాలజీస్ రేణుకుమారు ఉషా దంపతులు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, మాకు బంధువులు కూడా అండి. బంధుత్వం కన్నా మాకు ఫ్రెండ్షిప్ ఎక్కువ అనమాట. వాళ్ళ అబ్బాయికి కూడా హాలిడేస్ అంటండి. సో మనం అందరం కలిసి తిరుగుదాం అని చెప్పి ఇప్పుడైతే వీలుగా ఉంటుంది అని చెప్పారు. అలానే మా మరిది గారు వారికి అడ్వైజర్గా వ్యవహరిస్తూ ఉంటారనమాట అండి. ఆయనకి వెళ్ళే పని ఉన్నది ఎలానో, సో అందువల్ల నేను కూడా ప్రయాణం అయ్యాను అనమాట అండి. ఒక్కదాన్నే అంటే కదలలేకపోయేదాన్ని, కానీ మా మరిది గారు కూడా ఉన్నారు కదా, ప్రేమ కూడా ఉన్నాడు కాబట్టి, అంటే నేను ఒక్కదాన్నే ట్రావెల్ చేయలేను. ఫ్లైట్ ఎక్కటం ఇవన్నీ ఒక్కదాన్నే నాకు రావండి. అందువలన ప్రేమ కూడా ఉన్నాడు కాబట్టి ధైర్యంగా బయలుదేరాను. కాకపోతే మా వారు రావట్లేదండి, నేను ప్రేమ ఇద్దరం బయలుదేరుతున్నాం అనమాట. వైజాగ్ నుంచి బయలుదేరుతున్నాము. మా వారు ten years back heart operation అయ్యిందండి ఆయనకి. ఇప్పుడు బాగానే ఉన్నారు, కాకపోతే అంత జర్నీస్ అవన్నీ కూడా ఎక్కువ చెయ్యట్లేదు. మెయిన్ అసలు ఆయనకి ఇంట్రెస్ట్ లేదండి ఫస్ట్. అది ఇంట్రెస్ట్ ఉంటే ఏమండి, ఎంతమంది వెళ్ళట్లేదండి విదేశాలకి, చక్కగా బిడ్డల దగ్గరికి వెళ్తున్నారు, చక్కగా నెలల నెలల సంవత్సరాలు కూడా ఉండి వస్తున్నారు కదా చక్కగా. మా వారికి ఏంటంటే ఇల్లే వైకుంఠంలాగా, మా గునుపూడే అన్నీ వైకుంఠం, కైలాసం అన్నీ కూడా మా గునుపూడే. గునుపూడు అంటే మా భీమవరం ఏరియా అనమాట అండి. అది కాక ఆయన ఎక్కువ జర్నీస్ అవన్నీ చేయట్లేదు కదండి. ఒకవేళ ఇప్పుడు పట్టుబట్టి తీసుకువెళ్ళినా అక్కడ మళ్ళీ వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి తిరుగుతామన్నమాట. మరి ఇన్ని చోట్లకి తిరగటం, మా వారు అన్నారు నా వల్ల కాదు, నేను ఇవన్నీ తిరగటం ఇవన్నీ చేయలేనని అన్నారు. అలా అని చెప్పి ఈయన అక్కడే మలేషియాలో ఉంచి మేము తిరగటం అనేది వీలవదన్నమాట అండి. అందువల్ల ఇంకా మా వారు ఇక్కడే ఉంటున్నారు. మమ్మల్ని వైజాగ్లో ఫ్లైట్ ఎక్కించి రమ్య వస్తుంది అనమాట అండి భీమవరం వాళ్ళ డాడీ దగ్గరికి వచ్చి, వాళ్ళ నాన్నగారి దగ్గర రమ్య ఉంటుందన్నమాట అండి. తను వర్క్ ఫ్రమ్ హోమే కాబట్టి భీమవరంలో ఉండి వాళ్ళ నాన్నగారిని చూసుకుంటూ జాబ్ చేస్తుంది అనమాట. అది కొంత ధైర్యం అండి నాకు. అన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. మన ఆడవాళ్ళకంటే బోల్డ్ అన్ని ఉంటాయి కదండి. మెయిన్ అసలు ఈ బట్టలు ఇవన్నీ ఒకటి, తర్వాత అక్కడ క్లైమేట్ ఎలా ఉంది ఏంటి అన్నీ కూడా చెప్పారనమాట అండి. అక్కడ క్లైమేట్కి అనువుగా ఉండే విధంగా ఏం తీసుకెళ్లాలో అన్నీ తీసుకువెళ్తున్నా. నేనైతే నాకెప్పుడు బుజ్జి పాప ఇలాగా CureSkin కిట్ ఉంటుంది కదండి, నవ్వుతారేమో మనోళ్ళు, అస్తమాను CureSkin CureSkin అంటూ ఉంటారు అని చెప్పి. నిజమేనండి, నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఈ కిట్ తీసుకువెళ్ళిపోతాను. అంటే ఇప్పుడు ఇలా ఇలా బాక్స్లో తీసుకెళ్ళటానికి వీలవ్వదు మనకి, ఎందుకు ఇంత బాక్స్ వేస్ట్ కాబట్టి నేను ఇదిగోండి ఇలా ఇందులో పెట్టేసుకుంటాను. ఇది భలే ఉపయోగపడుతుందండి. ఇది అమెజాన్లో తీసుకున్నాను అనమాట పౌచ్ మొత్తం. ఇదిగోండి ఇక్కడ సైడ్ పిన్స్ పిన్స్ వేసుకుంటాను, ఇందులో క్రీమ్స్ అవన్నీ పెట్టుకోవచ్చు. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంటుంది, ఈ ఈ పౌచ్ పెట్టుకోవచ్చు అన్నీ అనమాట. ఇట్లా తీసేసి మనం ఇలా ఇందులో పెట్టేసుకోవచ్చు అనమాట. క్యూ స్కిన్నే ఎందుకు నేను యూస్ చేస్తూ ఉంటానంటే ఇది మనకి అలవాటు అయిపోయింది. ఇప్పుడు నాకు ఇవి సూట్ అయింది, వాడుతూ ఉన్నాను. మళ్ళీ వేరే చోటకి వెళ్ళి అక్కడ క్లైమేట్ ఎట్లా ఉంటుందో తెలీదు, ఏమీ తెలియదు. ఒకవేళ ఇన్ కేసు చలి విపరీతంగా ఉన్నదనుకోండి, స్కిన్ పగిలినట్లు ఉన్నదనుకోండి, మాయిశ్చరైజర్ రాసుకోవాలి అంటే నా దగ్గర రెడీగా ఉంది కదా, ఇది నాకు రెగ్యులర్గా నేను యూస్ చేసేదే కాబట్టి నాకు ఈజీ అవుతుందన్నమాట. అలా అందుకనే ఈ కిట్టే పెట్టుకుంటున్నాను అనమాట అండి. మనకి క్యూ స్కిన్లో ఫెసిలిటీ ఏంటంటే మన ఫోటోని అప్లోడ్ చేస్తే ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ మనకి పంపిస్తారు కాబట్టి ఆల్మోస్ట్ అందరికీ సూట్ అయిపోతుందండి. పైగా ఫోర్ ఐటమ్స్ ఉంటాయన్నమాట, ఫోర్ కానీ ఫైవ్ కానీ ఉంటాయి. నాకైతే ఫోరు. ఇందులో ఒక మాయిశ్చరైజరు, ఒక సన్ స్క్రీన్ లోషను, ఒక నైట్ క్రీము, ఒక బూస్టర్ క్రీము, ఇట్లా వచ్చినాయి కదా నాలుగును. ఈ నాలుగు మొత్తం వాడేయాలని ఏం లేదండి, ఒక్కొక్కటి అవసరమైంది ఏదైతే, అంటే ఎండలోకి వెళ్తున్నామంటే సన్ స్క్రీన్ లోషన్ రాసుకుని కొద్దిగా స్కిన్ బాగుండటానికి మాయిశ్చరైజర్ ఇటువంటివి యూస్ చేసినా సరిపోద్ది కదా. అందుకనమాట అండి నేను ఇదే కిట్ తీసుకువెళ్తున్నాను. మీకు కూడా ఏమన్నా స్కిన్ పాడవుతుంది అని అనిపిస్తే కనుక మీరు ఒక పని చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. CureSkin app డౌన్లోడ్ చేసుకుని మీ ఫోటోని అప్లోడ్ చేసి కిట్ తెప్పించుకోండి. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట కిట్టు. మనకి మూడు నెలలు అట్లా కూడా వస్తుంది కాబట్టి పర్లేదండి ఆ కాస్ట్కి. నేనైతే వేరే ఇంకేం తీసుకెళ్ళనండి, ఇవే. ఇక ఇప్పుడు ఓం సాయిరామ్ సాయిబాబాని ఫస్ట్ ఏ సూట్ కేసులో అయినా సరే అండి సాయిబాబాని పెడతాను అనమాట. కాకపోతే నేను ఎప్పుడు ఇతర దేశాలకి ఇప్పటి వరకు వెళ్ళలేదనమాట అండి, ఇదే ఫస్ట్ వెళ్ళటం. నాకు కొద్దిగా టెన్షన్గా ఉందన్నమాట. ఎందుకమ్మా టెన్షను అని పిల్లలైతే ఏడిపిస్తూ ఉన్నారు మా మరిది గారును. ఎందుకంటే మా మరిది గారికి అయితే చాలా కొట్టిన పిండి, ఆయన జర్నీస్ చేస్తూనే ఉంటాడు. వరల్డ్ టూర్ చేశాడు, ఇప్పటికి మలేషియా చాలాసార్లు వెళ్ళొచ్చాడు, చైనా వెళ్ళాడు, అమెరికా వెళ్ళాడు, ఇంకా అన్ని చాలా దేశాలన్నీ తను కవర్ చేసాడండి. నేను ఇదే ఫస్ట్ కదా బయలుదేరటం, అందుకని కొద్దిగా టెన్షన్ టెన్షన్గా ఉన్నది. మీతో మాట్లాడితే ఆ టెన్షన్ పోతుంది అని చెప్పి సర్దుకుంటూ మాట్లాడుతున్నాను అనమాట. అట్లనే మనం ఏమేమి తెచ్చుకోవాలి ఏంటి అన్నీ కూడా ఓఎంఎస్ టూర్స్ వాళ్ళు అసలు ఏంటండి వారం రోజుల నుంచి అట్లా ఫోన్లో టచ్లో ఉన్నారనమాట. బట్టలు ఏమేమి తెచ్చుకోవాలి ఏంటి, మీరు స్పెట్స్ కానీ పెట్టుకుంటే అవి కంపల్సరీ తెచ్చుకోండి. ఫోన్స్కి అక్కడ చార్జర్లు ఇవి ఉంటాయి కదండి, పిన్ను వేరేది ఉంటుందంట, మన చార్జర్ అక్కడ పనిచేయదంట. ఇది ఒకటి తెచ్చుకోమన్నారు, ఇది తెప్పించాను అనమాట. ఇవి గోల్డ్ని అయితే అవాయిడ్ చేయండి అని చెప్పారు, ఎందుకంటే వేరే వేరే ప్రాంతాలకు కూడా వెళ్తాం కదా, అందుకనమాట. ఓకేనా అండి. ఇదిగో అన్నీ బట్టలన్నీ సర్దుతూ ఉన్నానండి. ముందు ఎల్లోది పెడదాం, మళ్ళీ మనకి లక్ష తొంభై సెంటిమెంట్లు ఉంటాయండి. శుభంగా ఎల్లోది పెడతానండి, అంత సెంటిమెంట్లు ఏమి ఉండవు కానీ అండి. సాయి సాయిబాబా అన్నీ కూడా కొంచెం లైట్ వెయిట్గానే పెట్టుకుంటున్నానండి. హ్యాండ్ లగేజ్ వచ్చి సెవెన్ సెవెన్ కేజెస్ అంటండి. వైజాగ్లో ఫ్లైట్ చెప్పాను కదండి, వైజాగ్ నుంచి డైరెక్ట్ ఫ్లైటే మలేషియాకి. మా మరిది గారికి నాకు seven plus seven fourteen kgs hand luggage వస్తుంది. ఎవరి బ్యాగ్లో వాళ్ళకు ఉంటాయి కదండి. హ్యాండ్ లగేజ్ కోసం హ్యాండ్ లగేజ్ కోసం ఇదే పెట్టుకుంటున్నానండి. ఇంకోటి తెచ్చుకున్నా బాగుండేది, కానీ బాగున్నది ఇది, అందుకనే ఇంకోటి ఏమీ ఆర్డర్ పెట్టలేదు. ఇది నేను ఎప్పుడు చెప్తాను కదండి, భలే ఉపయోగపడుతుంది. ఇది జిప్స్ జిప్పులు తీస్తే ఇంకా బాగా వస్తుంది అనమాట, పైకి పెద్దది వస్తుంది. సో ఇదే తీసుకువెళ్తున్నాను. ఇది హ్యాండ్ లగేజ్కి. మా మరిది గారేమో ఒక బ్యాక్ ప్యాక్ వేసుకుంటారు, మిగతా అన్నీ ఈ సూట్ కేసులో సర్దేసేస్తాను అనమాట అండి. మా ప్రేమ్ బట్టలు నావి సరిపోతాయని అనుకుంటున్నాను. ఇవి ఇంకా తీసుకువెళ్ళాల్సినవి అంటే పాస్పోర్ట్లు వీటన్నిటి గురించి కూడా వివరం చెప్పారనమాట. ఏమేమి తెచ్చుకోవాలి ఏంటి, మెడిసిన్స్ ఉంటే కనుక మీరు వాడేవి మెడిసిన్స్ తెచ్చుకోండి అని అన్నారు. నాకు మెడిసిన్స్ ఏమి ఉండవండి. ఎప్పుడన్నా గ్యాస్ పెయిన్ వస్తుందేమో అక్కడ ఫుడ్ ఏమో నాకు అంత తెలియదు కదా, ఎప్పుడన్నా వస్తే గ్యాస్ పెయిన్ వస్తే ట్యాబ్లెట్ వేసుకుంటానండి, అవి మాత్రం తీసుకువెళ్తున్నాను. మిగతా ఎంత మెడిసిన్స్ నాకు పని ఏమీ లేదు. ఒకవేళ మెడిసిన్స్ అవసరం పడతాయి అని అనుకుంటే ప్రిస్క్రిప్షన్ అన్నా తెచ్చుకోండి అని చెప్పారు, మెడిసిన్స్ అన్నా తెచ్చుకోండి అని అన్నారు. నేనైతే ఏం తీసు బట్టలు సర్దుకోవటం అంటే మనకి ఎన్ని ఉంటాయండి, చీరలు, జాకెట్లు, పెట్టికోట్లు, ఇన్నర్స్ ఇన్ని ఉంటాయి. జెంట్స్కి అనుకోండి ఏమీ లేదు, ప్యాంటు షర్టు ఇన్నర్స్ ఏయో అంతే. మనకి బోల్డంత లగేజ్ ఉంటుంది కదండి. అంటే పెద్ద సూట్ కేసు ఒకటి పెట్టుకుంటున్నాను అనమాట. ఈ పెద్ద సూట్ కేసులోనే ఇద్దరికి సరిపోతాయని అనుకుంటున్నానండి. ఇగోండి మొత్తం మళ్ళీ వీటికి తోడు టవల్స్ అట. అయితే లగేజ్ సెవెన్ కేజెస్ మాత్రమే అలో చేస్తారంటండి హ్యాండ్ లగేజ్. మా మరిది గారికి సెవెన్ కేజెస్, నాకు సెవెన్ కేజెస్, అంటే మన హ్యాండ్ బ్యాగ్ లాంటిది హ్యాండ్ లగేజ్తో సరిపోతుందంట. ఎక్స్ట్రా ట్వంటీ కేజెస్ తీసుకువెళ్ళేలాగా మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఎందుకంటే మనకి ఎక్కడికి వెళ్ళినా సరే రకరకాల బట్టలు కట్టుకోవాలి కదండి. <laughs> ముందు అసలు అక్కడ చూడటం కన్నా ముందు మనం మనం కట్టుకునే బట్టల మీదే ఇంట్రెస్ట్ ఉంటుందండి. <laughs> డిమార్ట్లో తీసుకున్నాను కదా, ఇవి లైట్గా ఉంటాయి. తర్వాత నైట్ వేర్లు ఉంటాయి మనకి, నైటీలో కంఫర్టబుల్గా ఉండాలి కదండి అవి డ్రెస్సులు. ఈ ఇట్లా ఇక రకరకాలన్నీ సర్దాలన్నమాట అండి. ఇక అన్నీ సర్దేస్తున్నాను. నేను అన్నీ సర్దుతూ ఉన్నా ఒక సూట్ కేసు సర్దటం అయ్యిందండి. మా వారు చూడండి. ఇగో చూడండి, నేను ఊరు వెళ్తున్నానని తెలిసినట్టుంది. సాయంత్రం వచ్చినాయి బంగారు తల్లులు. ఈవినింగ్ ఫైవ్ అయ్యింది, ఇప్పుడు వచ్చినాయి చూడండి. ఉండు ఉండు, ఏమండి వీటికి చాక్లెట్లు అంటే అరటిపళ్ళు. ఉండు ఉండు, ఇగో ఇలా అనాలంట చూడండి. ఓకే,
దా, దా. ఏం కావాలి? రేపు నిన్నే పెడతారు.
అదే రేపటి నుంచి ఆయనే పెట్టేది మీకు, అర్థమైందా? రేపటి నుంచి అంకుల్ గారే పెడతారు, అర్థమైందా? అల్లరి చేయకుండా పెట్టిని తిని వెళ్ళండి అంతే, సరేనా? ఆ చెవులు చూడండి, ఇలా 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 పెట్టుకుని వింటూ ఉంటాయి. ఏ కొట్టుకోవద్దు. ఈ దోపిది తీయండి, ఆగండి బేబీ తెచ్చేది. ఇట్లా రండి ఇట్లా రండి, ఆన్ చేయకండి. గోరింటాకు ఊరు వెళ్ళేటప్పుడు గోరింటాకు పెట్టుకెళ్ళమని బేబీ తెచ్చింది గోరింటాకు.
భలే లేతగా ఉంది బేబీ,
లేతగా ఉండడం వల్ల గమ్మున అనిపిస్తుందండి.
చాలా
మొన్నట్లయితే.
లేతగా ఉంది గోరింటాకు. రెండు కొమ్మలు తెచ్చింది, గ్రైండ్ చేసింది. ఇదిగో కాళ్ళకేమో సిరిపాదాలు, కాళ్ళకు కూడా పెట్టుకున్నాను. ఇదిగో. ఓకే, ప్రయాణం ఏమో కానీ సర్దుకోవటాలు ఇవన్నీ మా తట్టు చూడండి. చీర బాగానే ఉందా? పైకి ఉందా?
బాగానే ఉంది.
ఓకే ఓకే
అమ్మోరు
ఓకే, ఆన్ చేశారా?
తల్లి.
ఇదిగోండి కాళ్ళే, ఇదిగోండి తీసేస్తాను ఇంకా. ఓకే, ఆపండి ఆపండి.
బావని పోలీసులు అరెస్ట్ చేసిండ్రన్నా. ఏందన్నా, బావని పోలీసులు అరెస్ట్ చేసి.
ఓకే, ఆపండి. ఇదిగోండి గోరింటాకు కూడా తీసేసాను. ఏంటి లైట్గా పండింది అనుకుంటున్నారా? రేపు చూడండి నల్లగా అయిపోతుంది. కొంచెం ఆరెంజ్గా ఉండంగానే తీసేసాను అనమాట అండి. మొత్తానికి లగేజ్ అంతా కూడా సర్దేసేసానండి. ఈ బ్యాగ్ మళ్ళీ వైజాగ్ వెళ్ళిన తర్వాత కొంచెం మారుతుంది అనమాట. ఎర్లీ మార్నింగే ట్రైన్ అనమాట అండి. ఇక ట్రైన్ నుంచి మళ్ళీ వేరే వీడియో పెడతానండి. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.